నవంబర్ ఇరవై రెండవ తారీఖు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి ఎంతటి అద్భుతమైనటువంటి యోగం ఉందో తప్పకుండా తెలుసుకోండి. అయితే dhanassu రాశి వారికి నవంబర్ ఇరవై రెండవ తారీఖు శుక్రవారం రోజున ఎలాంటి ఫలితాలు కలగబో మీకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయా? అయితే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణం అయినా, అలానే ధనం నిలకడగా ఉండకపోవటం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభిస్తుంది. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే లభిస్తుంది. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను దూరం చేసుకోండి. పోతున్నాయి వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, వారి యొక్క జీవితంలో ఎలా ఉండబోతుంది, వారి జాతకరీత్యా వారికి ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి, ఎవరికి ఎలాంటి శుభవార్తలు అందబోతున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు. ఇక dhanassu రాశి వారికి నవంబర్ ఇరవై రెండు శుక్రవారం చేపట్టిన పనుల్లో తప్పకుండా విజయాలు కలుగుతాయి. మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా లేదా ఏదైనా కొత్తగా పనిని ప్రారంభించాలి అనుకున్నా, నూతనంగా ఏ పనిని ప్రారంభించినా, ఏ పనిని చేపట్టినా సరే అందులో తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. అది మీ జాతకరీత్యా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంతేకాదు, ఇదివరకు కుటుంబంలో ఎలాంటి వివాదాలు ఉన్నాయో లేదా ఇదివరకు భార్యాభర్తల మధ్యన ఎలాంటి వివాదాలు ఉన్నా సరే అవి కూడా తీరిపోతాయి. కుటుంబంలో కూడా మంచి విశాలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతుంది. కుటుంబరీత్యా సంతోషకరమైనటువంటి జీవితాన్ని కూడా గడపబోతున్నారు. ఇక అలానే స్థిరాస్తి విషయాలకి వస్తే గనక వివాదాలు కూడా నెరవే అంటే తొలగిపోతాయి. అంతేకాదు కోర్టు పరంగా ఏవైనా కేసులు ఉన్నా సరే వాటికి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. ఇక స్థిరాస్తుల విషయం కావచ్చు, లేదా కోర్టు పరంగా కావచ్చు, ఏదైనా వివాదాలు కావచ్చు, వాటన్నింటికీ కూడా ఈరోజు మంచి పరిష్కారం అనేది లభిస్తుంది అని తప్పకుండా గ్రహించుకోవలసి ఉంటుంది. ఇదివరకు ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి సమస్యతో ఎవరైతే dhanassu రాశివారు బాధపడి ఉన్నారో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది అని మర్చిపోవద్దు. అంతేకాదు dhanassu రాశి వారికి విశేషమైనటువంటి గౌరవ ప్రతిష్ట లభిస్తుంది. సమాజంలో విశేషమైనటువంటి గౌరవం లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అవి ముందు ముందు కొనసాగుతున్న మీ జీవితానికి మంచిగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే ప్రముఖులతో మీరు పెంచుకున్నటువంటి పరిచయం అనేది ఉందో అది మీకు ఫ్యూచర్లో మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు కావచ్చు, కష్టాలు వచ్చినప్పుడు కావచ్చు, మీ యొక్క ప్రముఖులతో పెంచుకున్నటువంటి పరిచయం అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సమయంలో ఉన్నా సరే వారు మిమ్మల్ని ఆదుకుంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వారితో అంటే ప్రముఖులతో పెరిగినటువంటి పరిచయాలు మీకు చాలా సంతోషాన్ని ఇస్తాయి. అంతేకాదు ఈ సమయంలో మీరు ఆలయాలు కూడా సందర్శిస్తారు అని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా టూర్కి వెళ్ళటం కానీ, ఆలయ సందర్శన కోసం వెళ్ళటం కానీ, విశాలమైనటువంటి ప్రశాంతమైనటువంటి మంచి పాజిటివ్ ఎనర్జీతో మీరు ఈ యొక్క సమయాన్ని గడుపుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. వ్యాపారాలు కూడా లాభదాయకంగానే సాగిపోతాయి. మరింత విస్తరింపుగా కొనసాగుతూ ఉంటాయి. ఉద్యోగాలకు కూడా నూతన ప్రారంభం మొదలవుతుంది. అంటే ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి నూతనోత్సవం అనేది ప్రారంభం అవుతుంది అని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక వర్గాల వారు, కళాకారులకు ఊహించని ఆహ్వానాలు రాగలవు అని గుర్తుంచుకోగలరు. అంటే ఎవరైతే ఈ యొక్క రంగాలలో పనిచేస్తూ ఉన్నారో వారికి మంచి ఆహ్వానాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటి కోసం ఎదురు చూడటం అనేది ఉత్తమమైనటువంటి ఫలితం. అలానే వాటి కోసం మీరు సరి అయినటువంటి శిక్షణ కూడా పొంది ఉండండి, మంచి అవగాహనతో ఉండండి. ఖచ్చితంగా మీకంటూ ఒక అవకాశం వస్తుంది. అందులో మీ యొక్క టాలెంట్ని ఖచ్చితంగా వ్యక్తపరచడానికి ప్రయత్నించండి. అంతేకాదు కొంతమందికి ఈ వారం పూర్తయ్యే లోపు కొన్ని రకాలైనటువంటి ఆందోళన, మానసిక ఆందోళనతో పాటు కుటుంబంలో కొన్ని రకాలైనటువంటి ఒత్తిడి వంటివి కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి dhanassu రాశి వారికి. అంతేకాదు ఈ dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఒత్తిడి, ఆందోళన వంటి విషయాల నుండి బయటికి రావాలి అంటే గనక తప్పకుండా నీలం రంగు, నేరేడు రంగు అనేవి వేసుకోవాలి. అంతేకాదు లక్ష్మీ స్తోత్రాలు పఠించడం వల్ల వీరికి ఉన్నటువంటి ఆర్థిక కష్టాలతో పాటు మానసిక ఆందోళన కూడా తొలగిపోతుంది. కుటుంబ రీత్యా ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా మంచి ఫలితం లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశి వారికి ఈ సమయం చాలా బాగుంది. కొంతమందికి ఈ యొక్క అంటే నవంబర్ ఇరవై రెండు శుక్రవారం రోజున dhanassu రాశి వారికి చాలా బాగుంది. ఈ నెల అయిపోయేలోపు నెల చివరిలో మాత్రం కొంతమంది dhanassu రాశి వ్యక్తులకి కొన్ని రకాల సమస్యలు రాగలవు అని మీ యొక్క జాతకరీత్యా స్పష్టంగా తెలుస్తుంది. అయినప్పటికీ లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి, అమ్మవారిపై భారాన్ని వేసి ఉంచండి. మీరు నచ్చినట్టుగా అంటే మీరు ఆలయ సందర్శన వంటి వాటిని చేస్తూ ఉండండి. దానివల్ల మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. కనుక dhanassu రాశి వారికి నవంబర్ ఇరవై రెండు శుక్రవారం రోజున అన్ని విధాలుగా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఊహించని ఫలితాలు వస్తాయి. ప్రముఖుల పరిచయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్ట కూడా కలిగి ఉంటారు. గౌరవ మర్యాదలు కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు ఈ రోజుని చాలా సంతోషంగా కూడా గడుపుతారు. అన్ని విధాలుగా కూడా శుభాలు జరుగుతాయి అని మీరు తెలుసుకోదగినటువంటి విషయం. ఇక వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి.